హరిహర వీరమల్లు సినిమా చూసి రజినీకాంత్ ఇలా మాట్లాడతాడు అని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదట. మరింతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. AP deputy CM, Tollywood star hero power star Pawan Kalyan హీరోగా నటించిన హరిహర వీరమల్లు మూవీ ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా విడుదలైందో మనందరికీ తెలిసిందే. ఈ మేరకు మూవీ యూనిట్ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయగా తెలుగు రాష్ట్రాల్లో ఒకరోజు ముందుగానే ప్రీమియర్ షోలు వేశారు. బ్రో సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న సినిమా హరిహర వీరమల్లు కావడంతో మళ్ళీ ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ సినిమా ఎంతో అద్భుతంగా రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా అందరినీ ఏలేస్తుంది అని పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా చాలా చాలా ఆకాంక్షలు పెట్టుకున్న సంగతి తెలిసిందే. అయితే మరి నిన్న రాత్రి 9:30 ప్రీమియర్ షోలు వేశారు. భారీ ఎత్తున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ థియేటర్ల వద్ద చేరుకొని ఎంతగానో హంగామా చేశారు. ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి సూపర్ స్టార్ రజినీకాంత్ గారు సైతం ఈ షోని వీక్షించారట. ఇక ఈ సినిమాను వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే చాలా చాలా గర్వంగా అనిపిస్తోంది. టాలీవుడ్ స్టార్ హీరో అయినప్పటికీ ఏమాత్రం గర్వం లేకుండా ప్రతి ఒక్కరితో కలిసిపోయే తన మనస్తత్వం అంటే నాకు చాలా ఇష్టం. అయితే అదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం ఆయన సినిమాలో ఇలా హరిహర వీరమల్లుగా కనిపించి ప్రతి ఒక్కరి మనసుల్ని కూడా ఎంతగానో ఏలేశాడు. ఒక పక్క రాజకీయ రంగంలోనూ మరొక పక్క సినిమా రంగంలోనూ తనకు ఎవరు కూడా ధీటుగా రాలేరు అని మరొకసారి ఈ హరిహర వీరమల్లుతో పవన్ కళ్యాణ్ గారు ప్రూఫ్ చేశారు అంటూ హరిహర వీరమల్లు మూవీ వీక్షించినటువంటి సూపర్ స్టార్ రజినీకాంత్ గారు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట.